పని ఏ పని ఎవరు చేయలేకపోతున్నారో అది రెవెన్యూ డిపార్ట్మెంట్ ఏముంది. So best in coordination. So దానికి మనం first one of the best department, రెండోది లెగసీ, మూడోది గ్రామం లెవెల్లో ప్రజెన్స్, నాలుగోది బెటర్ కోఆర్డినేషన్ అబిలిటీస్. ఈ నాలుగు కారణం వల్ల రెవెన్యూ డిపార్ట్మెంట్కి ఎక్కువ వర్క్ ఇస్తున్నాను. అండ్ ఈ టూ ఇయర్స్లో నేను ఏం చూశానంటే, నేను ఏ పని చెప్పినా మీరు అందరూ చాలా కష్టపడి పని చేశారు. నేను కొంచెం టాస్క్ మాస్టర్, నేను నా మీద వచ్చిన పని నేను ఖచ్చితంగా చేంజ్ చేస్తాం. సో ఎప్పుడప్పుడు కొంతమందికి నేను తిట్టాను, కొంతమంది గది లోపల కూడా తిట్టాను, ఓపెన్గా తిట్టాము. కానీ ఫీల్ అవ్వకండి, this is పని బాగానే జరగాలి, పబ్లిక్కి మేలు జరగాలి కాబట్టి అలా వ్యవహరించేసాము. పర్సనల్ ఏం లేదు. బట్ ఓవరాల్ నేను చెప్తానంటే నా ఎక్స్పెక్టేషన్ ప్రకారమే పని చేశారు. ఫస్ట్ శ్రీనివాస్ రిఫ్రెష్ చేశారు two thousand twenty two ninety తర్వాత next last three four years నుంచి ఏమి బండ్ కానీ ఏం కానీ ఏం మరమ్మతు అవ్వలేదు. ఆ టైంలో అట్లాంటి వరద రావడం అంటే రెవెన్యూ డిపార్ట్మెంట్తో పాటు అందరూ డిపార్ట్మెంట్లో పని చేశారు. ఈ చాలా కష్టపడి పని చేశారు. ఇంకో ప్రాబ్లం అంటే జిల్లా ఫామ్ అయిన తర్వాత ఇక్కడే మనం ఇక్కడే వచ్చాం. ఈ రోజు ఈ హాల్ ఉంది, కానీ ఆ రోజు ఓన్లీ నా చేంబర్, నా ఈ కలెక్టరేట్లో ఓన్లీ ఒక రూమ్ ఉండేది, నా రూమ్, మిగతా ఏమీ లేదు. డిఆర్ఓకి కూడా అప్పుడు రూమ్ లేదు, జేసీ మేడంకి కూడా రూమ్ లేదు. వాళ్ళు కూడా చిన్న ఏదో ఏదో ఓన్లీ ఖజానాలో మామూలుగా కలెక్టర్ అంటే.